ఓ కుందేలా, మా ఇంటికి వెళ్ళి మా ఆవిడతో చెప్పు గుత్తి వంకాయ కూర వండమని
అంటూ కుందేలును వదిలిపెట్టాడు. కుందేలు పరిగెత్తుకుంటూ వెళ్ళింది. సిరిపురంలో ఉండే మల్లయ్య తన మాటల గారడీతో మాటకారి మల్లయ్య అని పేరు తెచ్చుకున్నాడు. ఒకరోజు రచ్చబండ దగ్గర కొందరు మిత్రులతో మల్లయ్య,
మిత్రులారా, మీకు ఒక విచిత్రమైన గుర్రాన్ని చూపిస్తాను.
ఏంటి విచిత్రమైన గుర్రమా? అది ఎలా ఉంటుంది? ఎక్కడుంది?
అవును, విచిత్రమైన గుర్రమే. తల ఉండాల్సిన చోట తోక ఉంటుంది, తోక ఉండాల్సిన చోట తల ఉంటుంది.
అరే భలే విచిత్రంగా ఉందే. ఇలాంటి విచిత్రమైన గుర్రం గురించి ఎప్పుడు వినలేదే.
ఒరేయ్ సోమయ్య, నువ్వు మళ్ళీ మల్లయ్య మాయలో పడిపోతున్నావురా. మల్లయ్య మాటలు వింటే కుక్కతోక పట్టుకుని గోదారి ఈదినట్టే. ఈ మల్లయ్య ఎన్నిసార్లు మనల్ని బురిడి కొట్టించలేదు.
చూడండి సోమయ్య, రంగయ్య, మీరిద్దరూ కాసేపు గొడవ పడటం ఆపండి. చూడు మల్లయ్య, ఆ విచిత్ర గుర్రం ఎక్కడుందో చూపించు.
అప్పటికే విచిత్ర గుర్రం గురించి విని జనం గుమికూడారు.
మీరు ఆ విచిత్ర గుర్రం చూడాలంటే ఒక్కొక్కరు ఒక్కో వరహా నాకివ్వాలి.
ఓహో, మళ్ళీ ఇది ఒక తిరకాసా?
సోమయ్య, నీ పిచ్చి గాని మల్లయ్య లాభం లేకుండా ఏ పని చెయ్యడు కదా.
సరే, మీ వాదనలు ఆపి ఆ విచిత్ర గుర్రాన్ని చూడాలనుకునేవారు మల్లయ్యకు ఒక్క వరహ ఇవ్వండి.
అందరూ మల్లయ్యకు ఒక్కో వరహా చొప్పున ఇచ్చారు. మల్లయ్య అందరినీ తీసుకుని తన ఇంటికి వెళ్ళాడు.
అదిగో అటు చూడండి, అదే ఆ విచిత్రమైన గుర్రం. చెప్పాను కదా, తల స్థానంలో తోక, తోక స్థానంలో తల ఉంది. చూడండి.
అందరూ అటువైపు చూశారు. ఒక గుర్రం తోకకు కట్టుతాడు కట్టేసి ఒక గుంజకు కట్టేసి ఉంది. అంటే గుర్రం తల స్థానంలో తోక, తోక స్థానంలో తల ఉంది. మల్లయ్య చమత్కారం అర్థమయ్యి అంతా నవ్వుకున్నారు.
అరే మల్లయ్య తెలివే తెలివిరా, మళ్ళీ మల్లయ్య చేతిలో ఓడిపోయాం.
ఇది మనకు అలవాటే కదా. సరే సరే, ఇక పదండి పోదాం.
కొన్ని రోజులు గడిచాయి. ఒకరోజు మల్లయ్య రచ్చబండ దగ్గర మిత్రులతో కూర్చొని మాట్లాడుతూ అటుగా వస్తున్న వీరయ్యను చూసి,
ఏంటి వీరయ్యా, రెండు మూటలు మోయడానికి ఆపసోపాలు పడుతున్నావు? అంతేనా నీ బలం? పేరుకు మాత్రమే వీరయ్యవి.
నీకేం బాబు, ఎన్ని మాటలైనా చెప్తావు, మోస్తే తెలుస్తుంది.
ఓస్, అంతేనా? నేను మన ఊరి కొండని కూడా నా భుజం మీద మోయగలను. ఇదొక లెక్క.
ఏమిటి అంత పెద్ద కొండను నీ భుజం మీద మోస్తావా? ఎవరన్నా అమాయకులకు చెప్పు, నమ్ముతారు, మాకు కాదు.
అవును, ఆ కొండను నా భుజం మీద మోస్తాను. వెయ్యి వరహాలు పందెం.
ఇందులో ఏదో మతలబు ఉంది. మాటల చాతుర్యంతో చివరి నిమిషంలో ఈ మల్లయ్య తప్పించుకుంటాడు. మనం ఎన్నిసార్లు చూడలేదు, ఎన్నిసార్లు ఓడిపోలేదు.
ఇంతలో అక్కడే వారి మాటల్ని వింటున్న సుబ్బరాయుడు అనే వ్యాపారి తన మనసులో,
ఇదేదో మనకి మంచి లాభసాటి బేరంగా ఉందే, ఎవరైనా కొండని మోయగలరా? సరే మల్లయ్య, ఆ వెయ్యి వరహాలు నేను ఇస్తాను. పందెం ఎప్పుడు?
అయ్యా, అయితే నాదొక షరతు. నాకు ఒక వారం రోజులు సమయం ఇవ్వండి. ఈ వారం రోజులు నాకు పుష్టిగా భోజనం పెట్టాలి. కొండని మోయాలంటే నాకు బలం కావాలి కదా. సరిగ్గా వచ్చే ఆదివారం సాయంకాలం ఐదు గడియలకు ఊరి ప్రజలందరి సమక్షంలో ఆ కొండను మోస్తాను.
సరే మల్లయ్య, నేను ఈ పందానికి ఒప్పుకుంటున్నాను. అలా నీవు మోయలేని పక్షంలో వెయ్యి వరహాలు నీవే నాకు చెల్లించాలి, సరేనా?
అలాగేనయ్యా.
పందెం పేరు చెప్పి పంచభక్ష పరమాన్నాలతో వారం రోజుల పాటు పొట్ట నింపుకున్నాడు మల్లయ్య.
ఏమయ్యో, హాయిగా వారం రోజులు గడిపేశావు. ఇప్పుడు ఆ కొండని ఎలా మోస్తావు? ఇన్నాళ్ళు నువ్వు ఏవో చిన్న చిన్న పందాలు కాసేవాడివి. ఇప్పుడేమో ఇంత పెద్ద పందెం. ఇందులో ఓడిపోతే అమ్మో, అంత సొమ్ము మనం తేగలమా? నాకెందుకో చాలా భయంగా ఉందయ్యా.
<laughs> ఏంటి గౌరీ, నా తెలివితేటలపై నీకు నమ్మకం లేదా? చూస్తుండు ఏం జరుగుతుందో.
ఇదిగో, ఇలా ఒకరిని మోసం చేస్తే ఏదో ఒకరోజు నువ్వు మోసపోతావేమో. ఇదంతా ఎందుకు చెప్పు? పందెము వద్దు, డబ్బు వద్దు. కష్టపడి పని చేసుకుందాం, ఉన్నంతలో హాయిగా ఉందాం.
ఇదిగో మళ్ళీ మొదలెట్టావా? తెలివితో ఏమైనా చెయ్యొచ్చు. మోసపోవడం వారి తప్పు, కానీ నాది కాదుగా.
ఏంటోనయ్యా, నువ్వు చెబితే ఏది వినవాయే.
కొండని ఎత్తాల్సిన రోజు రానే వచ్చింది. గ్రామాధికారి ధర్మయ్యతో సహా గ్రామస్తులు అందరూ కొండ దగ్గర గుంపుగా చేరారు. అందరూ ఏమి జరుగుతుందా అన్న ఉత్సుకతతో చూస్తున్నారు.
వ్యాపారి సుబ్బారాయుడు, మాటగారి మల్లయ్య, వీరిలో ఎవరు గెలుస్తారో?
అసలు మల్లయ్య అంత పెద్ద కొండని ఎలా మోస్తాడో కదా.
అయ్యా, నేను ఈ కొండను మోయడానికి సిద్ధంగా ఉన్నాను. మీలో ఎవరైనా ఈ కొండను ఎత్తి నా భుజం పైన పెట్టండి, మోస్తాను.
అర్రే, మోసం మోసం, అదెలా సాధ్యం? మేము కొండను ఎత్తడం ఏమిటి? నువ్వే భుజాలపై మోస్తాను అన్నావు.
అవును, నేను ఇప్పటికీ అదే మాటకు కట్టుబడి ఉన్నాను. కొండను నా భుజం పైన మోస్తాను అని చెప్పాను. ఎవరైనా ఈ కొండను ఎత్తి నా భుజాలపైన పెట్టండి, నేను మోస్తాను.
నేనప్పుడే చెప్పానుగా ఇందులో ఏదో మతలబు ఉంటుందని. ఇప్పటికైనా అర్థమైందా మల్లయ్య మాటకారితనం? మల్లయ్య చెప్పిన దాంట్లో నిజముంది. అయినా ఏంటి సుబ్బారాయుడు గారు, మీరు కూడా ఇలా చేయడం ఏం బాగోలేదు. ఒకడు మనల్ని మోసం చేశాడంటే దానికి మనం ఇచ్చిన అవకాశమేగా. మీరందరూ మల్లయ్యని నిందించడం మాని ఇలాంటి పందాలు కాయడం మానండి. పందెం ప్రకారం సుబ్బారాయుడు గారు వెయ్యి వరహాలు మల్లయ్యకి ఇవ్వాలి.
ఇక చేసేది లేక సుబ్బరాయుడు వెయ్యి వరహాలు మల్లయ్యకి ఇచ్చాడు. అందరూ అక్కడి నుండి వెళ్ళిపోయారు. సిరిపురం పక్కనే వీరభద్రాపురం అనే గ్రామం ఉంది. ఆ ఊరిలో రుద్రయ్య అనే యుక్తిపరుడు ఉండేవాడు. ఒకరోజు రుద్రయ్య భార్య కామాక్షి,
ఏమండి, మీరు చాలా తెలివైన వారు అని అంటూ ఉంటారు కదా.
నేను అనడం ఏంటి, ఊరిలో అందరూ అలానేగా అంటారు. ఏమి నీకేమైనా అందులో అనుమానమా?
మన ప్రక్క ఊరు సిరిపురంలో మా సోమయ్యన్న ఉన్నాడుగా, ఆయన చెప్పారు ఆ ఊరిలో మాటకారి మల్లన్న అని ఒక ఆయన ఉన్నాడట. అతను తన మాటలతో తెలివితేటలతో ఊరిలో అందరినీ బురిడి కొట్టిస్తున్నాడట. మా సోమయ్య అన్నయ్య కూడా అతని దగ్గర పందెంలో ఓడిపోయాడట. వాళ్ళ ఊరిలో ఎవ్వరూ అతన్ని ఓడించలేకపోయారట. మీకు ఈ విషయం చెప్పమన్నారు. మీరేమైనా అతన్ని ఓడించగలరా? మీరు తెలివైన వారని నిరూపించుకోవాలంటే ఆ ఊరు వెళ్ళి మాటకారి మల్లయ్యను ఓడించండి చూద్దాం.
ఓ అలానా, అట్లయితే నేను రేపే ఆ ఊరు వెళ్తాను, ఆ మల్లయ్యని ఓడిస్తాను చూడు.
మరుసటి రోజు సోమయ్య ద్వారా రుద్రయ్య తనను కలవడానికి వస్తున్న విషయం తెలుసుకుని మల్లయ్య భార్యను పిలిచి,
గౌరీ, నీ దగ్గర ఉన్న బంగారంలో కొంత బంగారం ఇవ్వు. కంసాలి దగ్గరికి వెళ్ళి బంగారు గుడ్డు తయారు చేసుకుని వస్తాను.
ఏంటి, నా నగలతో బంగారు గుడ్డ? ఎందుకు? మళ్ళీ ఏం చేయబోతున్నావు?
మన సోమయ్య బావమరిది రుద్రయ్య వీరభద్రాపురంలో వ్యాపారి. నా తెలివితేటల గురించి విని నన్ను కలవడానికి వస్తున్నాడట. నాతో ఏదైనా వ్యాపారం చేద్దామని కావచ్చేమో. నాకు ఒక మంచి ఆలోచన వచ్చింది. అదే గనక జరిగితే మన పంట పండినట్లే. నీకు రెండింతల నగలు చేయిస్తాను. నువ్వేమీ భయపడకు. నా తెలివి మీద నమ్మకముందిగా. రేపు ఏమి తమాషా జరుగుతుందో చూడు.
అని చెప్పి కంసాలి దగ్గరకు వెళ్ళి బంగారుగుడ్డు తయారు చేయించుకుని వచ్చాడు. తెల్లవారింది. రుద్రయ్య ఇంటికి వచ్చాడు.
అయ్యా, నా పేరు రుద్రయ్య.
వీరభద్రాపురం నుండి వస్తున్నాను. మీ తెలివితేటల గురించి విని మిమ్మల్ని ప్రత్యక్షంగా చూడాలని వచ్చాను.
చాలా సంతోషం రుద్రయ్య గారు, లోపలికి రండి.
కొంతసేపు పిచ్చాపాటీ మాట్లాడిన తరువాత ఒక గంప ఎత్తాడు. ఆ గంప కింద ఒక బాతు, ఒక బంగారు గుడ్డు కనిపించాయి.
గౌరీ, ఎప్పటిలానే మన బాతు ఈరోజు ఒక బంగారు గుడ్డు పెట్టింది. తీసి జాగ్రత్తపరచు
అలాగేనయ్యా.
అంటూ మల్లయ్య భార్య బంగారు గుడ్డును తీసుకుని లోపలికి వెళ్ళిపోయింది. ఇదంతా చూస్తున్న రుద్రయ్య మల్లయ్యతో మాటలలో పడి తాను వచ్చిన విషయాన్ని మర్చిపోయి,
ఎప్పుడో చిన్నప్పుడు మా తాత చెప్పేవాడు, బంగారు గుడ్లు పెట్టే బాతులు ఉంటాయని. ఇలాంటి బాతు మల్లయ్య దగ్గర ఉండడం అద్భుతం. ఎలాగైనా ఈ బాతుని సొంతం చేసుకోవాలి. మల్లయ్య, ఈ బాతును చూస్తుంటే ముచ్చటేస్తుంది. ఇది నీకు ఎలా దొరికింది?
దీనిని నాకు ఒక సిద్ధుడిచ్చాడు. ఇది ప్రతిరోజు ఒక బంగారు గుడ్డు పెడుతుంది.
అవునా, చాలా ఆశ్చర్యంగా ఉంది. దీనిని నాకు అమ్ముతావా?
రుద్రయ్య, నువ్వు వేరే ఏమన్నా అడుగు, కానీ ఈ బాతును మాత్రం నేను అమ్మలేను.
అలా అనకు మల్లయ్య, వెయ్యి వరహాలను ఇస్తాను, ఈ బాతుని నాకు అమ్ము.
సరే రుద్రయ్య, నువ్వు ఇంతగా అడుగుతున్నావు కాబట్టి కాదనలేకపోతున్నాను. వెయ్యి వరహాలు ఇచ్చి ఈ బాతుని తీసుకెళ్ళు.
రుద్రయ్య మల్లయ్యకు వెయ్యి వరహాలు ఇచ్చి బాతును తీసుకుని వీరభద్రాపురం వెళ్ళిపోయాడు. రుద్రయ్య తన చేతిలోని బాతుని భార్యకు చూపుతూ,
కామాక్షి, చూశావా? ఇది ఒక అద్భుతమైన బాతు. మల్లయ్య దగ్గర కొన్నాను. ఇది ప్రతిరోజు ఉదయాన్నే ఒక బంగారు గుడ్డు పెడుతుంది.
ఏమిటి మీ పిచ్చి కానీ ఈ రోజుల్లో బంగారు గుడ్లు పెట్టే బాతులు ఉంటాయా? ఆ మాటకారు మల్లయ్య చేతిలో మీరు కూడా మోసపోలేదు కదా.
అరే, అప్పుడే అలా ఎలా చెప్తావు? చూద్దాం రేపేం జరుగుతుందో.
రుద్రయ్య మరుసటి రోజు ఉదయం ఆశతో గంప తీసి చూశాడు. బంగారు గుడ్డు బదులు మామూలు గుడ్డు ఉంది. అది చూసి రుద్రయ్య భార్య,
చూసారా, మాటకారు మల్లయ్యను ఓడించడం చాలా కష్టమని చెప్తే విన్నారా? అతని చేతిలో చిత్తుగా ఓడిపోయారు. ఇది నిజంగా బంగారు గుడ్లు పెట్టే బాత అయితే మీకు అమ్మేవాడా?
నువ్వు చెప్పింది నిజమే. అతని మాయ మాటల వలన ఎంతమంది మోసపోతున్నారు. అతనికి తగిన బుద్ధి చెప్పాలి. నీ దగ్గర ఉన్న బంగారు నగలు ఇవ్వు, వాటిని కరిగించి బంగారు బాతుగుడ్డు చేయిస్తాను.
మీకేమన్నా పిచ్చా? ఉన్న నగలతో బంగారు గుడ్డు చేయించి ఏమి చేస్తారు?
అవన్నీ తర్వాత చెబుతా, ఇప్పుడు నన్ను నమ్ము. ఆ మోసగారి మల్లన్న ఇంకెవరిని మోసం చేయకుండా చేస్తాను.
బంగారు గుడ్డు చేయించి చేతిలో రెండు కుందేళ్లతో లోపలికి వచ్చిన రుద్రయ్య గంప కింద ఒక కుందేలును పెట్టి ఆమె చెవిలో ఏదో చెప్పి మరొక కుందేలుని బంగారు గుడ్డును తీసుకొని మల్లయ్య ఇంటికి వెళ్ళాడు.
రుద్రయ్యను చూడగానే మల్లయ్య కంగుతిన్నాడు.
బాతుగుడ్డు విషయంలో నేను చేసిన మోసం తెలుసుకుని నన్ను నిలదీయడానికి వచ్చాడేమో. ఇప్పుడేం చేయాలి? రా రుద్రయ్య, ఏమిటి విశేషాలు, ఇలా వచ్చావు?
మల్లయ్య, అందరూ నిన్ను మాటకారి మల్లయ్య, మోసకారి మల్లయ్య అంటుంటే నేను కూడా అలాగే అనుకున్నాను. కానీ బంగారు గుడ్డు పెట్టే బాతు మాత్రం అద్భుతం. ఈరోజు పొద్దున్నే నువ్విచ్చిన బాతు బంగారు గుడ్డు పెట్టింది. అది నీకు చూపిద్దామని తీసుకొని వచ్చాను
అంటూ రుద్రయ్య తన చేతిలోని బంగారు గుడ్డును చూపించాడు.
అవునా, నిజమా? అయ్యో, మామూలు బాతు అనుకొని అమ్మేశానే. ఆ బాతు నిజంగానే బంగారు గుడ్డు పెడుతోందా ఏంటి?
ఇంత గొప్ప కానుక ఇచ్చిన నువ్వు ఈరోజు మా అతిథిగా భోజనానికి రావాలి
అంటూ మల్లయ్య ఏదో చెప్తున్నా విననట్లుగా తన చేతిలోని కుందేలు చెవిలో,
ఓ కుందేలా, మా ఇంటికి వెళ్ళి మా ఆవిడికి చెప్పు, మల్లయ్య గారు భోజనానికి వస్తున్నారని, పంచభక్ష పరమాన్నాలతో భోజనం సిద్ధం చేయమని చెప్పు
అంటూ కుందేలును వదిలిపెట్టాడు. కుందేలు పరిగెత్తుకుంటూ వెళ్ళింది. మల్లయ్య ఆశ్చర్యంతో,
ఏమిటి, ఈ కుందేలు ఈ విషయాలన్నీ మీ ఆవిడకు చెబుతుందా?
అంత ఆశ్చర్యం ఎందుకు, ఇంటికి రా చూద్దువు గాని.
మల్లయ్య రుద్రయ్యలు ఇంటికి వెళ్ళేసరికి రుద్రయ్య భార్య రుద్రయ్య ముందుగానే చెప్పిన వంటలు వండి సిద్ధం చేసి ఉంచింది.
కుందేలు ద్వారా మీరు చెప్పిన వంటలు సిద్ధం చేశాను. కాళ్ళు చేతులు కడుక్కొని రండి, భోజనం చేద్దురు గాని.
ఎంత ఆశ్చర్యం! ఆ కుందేలు గనక నా దగ్గర ఉంటే ఇంకా ఊళ్ళో వారందరినీ ఒక ఆట ఆడించవచ్చు. ఎలాగైనా ఆ కుందేలును సొంతం చేసుకోవాలి. రుద్రయ్య, ఎలాగైనా ఆ కుందేలు నాకు కావాలి. వెయ్యి వరహాలు ఇస్తాను.
ఇది మా నాన్నగారికి చిదానంద స్వాముల వారు ఇచ్చారు. దీనిని నీకు ఎలా ఇవ్వగలను చెప్పు.
అలా అంటే ఎలా రుద్రయ్య? సరే, రెండు వేలకే ఖాయం చేసుకో, ఇక కాదనకు.
సరే, ఇంతగా అడుగుతున్నావు కాబట్టి రెండు వేల వరహాలు ఇచ్చి కుందేలుని తీసుకో.
మల్లయ్య రెండు వేల వరహాలు ఇచ్చి గంప కిందనున్న కుందేలును తీసుకుని తన ఊరికి ఆనందంగా బయలుదేరాడు. దారి మధ్యలో మల్లయ్య కుందేలు చెవిలో,
ఓ కుందేలా, మా ఇంటికి వెళ్ళి మా ఆవిడతో చెప్పు గుత్తి వంకాయ కూర వండమని
అంటూ కుందేలును వదిలిపెట్టాడు. కుందేలు పరిగెత్తుకుంటూ వెళ్ళింది.
ఏమేవ్, గుత్తి వంకాయ కూర చేసావా?
ఏంటయ్యా, నేనేమన్నా కలకన్నానా ఏంటి నువ్వు గుత్తి వంకాయ కూర వండమంటావని?
మల్లయ్య జరిగిందంతా చెప్పి,
కుందేలు చెవిలో చెప్పి పంపానే, అది రాలేదా?
అయ్యో, ఎంత పని చేశావయ్యా! రుద్రయ్య చేతిలో నువ్వు చిత్తుగా మోసపోయావు.
నువ్వు మామూలు గుడ్లు పెట్టే బాతుని బంగారు గుడ్లు పెట్టే బాతుగా అతనికి అమ్మినందుకు అతను ఎత్తుకు పై ఎత్తు వేసి నిన్ను ఈ విధంగా దెబ్బ కొట్టాడు. అందరూ అన్నిసార్లు మోసపోరు. ఇకనైనా మోసాలు మాని బుద్ధిగా కష్టాన్ని నమ్ముకుని బతికితే మంచిది. నలుగురిలో మంచి పేరు తెచ్చుకోవచ్చు.
నువ్వు చెప్పింది నిజమే. ఇక నుండి నేను నా మాటకారితనంతో ఎవ్వరినీ మోసం చెయ్యను. ఇక నుండి నా తెలివితేటలను మంచి పనులకే ఉపయోగిస్తాను.
భర్తలో పరివర్తన కలిగినందుకు గౌరమ్మ సంతోషించింది. ఎంత మోసగాడైనా అందరినీ అన్ని వేళలా మోసం చేయలేడు. చివరికి ఎవరో ఒకరి చేతిలో మోసపోతాడు. తాడిని తన్నేవాడుంటే వాడి తలను తన్నేవాడు ఒకడుంటాడు.